హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి Telangana state road transport corporation నుండి మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మనకి ఈరోజు ఈనాడు పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఒకసారి మనం ఖాళీల వివరాలు అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు depot manager, assistant traffic manager వచ్చేసి ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్కి పదిహేను పోస్టులు ఉన్నాయి. అలాగే శ్రామిక్స్కి ఏడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ నూట పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే డ్రైవర్ పోస్టులు అయితే రెండు వేలు ఉన్నాయి. మనకు ఎక్కువ పోస్టులు చూసుకుంటే డ్రైవర్ పోస్టులు ఉన్నాయి చాలా వరకు. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇరవై మూడు ఉన్నాయి. అలాగే సెక్షన్ ఆఫీసర్ సివిల్ పదకొండు పోస్టులు ఉన్నాయి. అలాగే అకౌంట్స్ ఆఫీసర్ ఆరు పోస్టులు ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ జనరల్ చూసుకుంటే ఏడు పోస్టులు ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఏడు పోస్టులు ఉన్నాయి. టోటల్ చూసుకుంటే మనకి మూడు వేల ముప్పై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు మనకి ఈరోజు పేపర్లో వచ్చిన న్యూస్ పేపర్ అయితే ఇప్పుడు చూద్దాం. మనకి ఈ విధంగా అయితే వచ్చింది ఇవాళ. టీ టీజీఎస్ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు కొలువులు భర్తీకి రాష్ట్ర ప్రభుత్వ ఆమోదం. అత్యధికంగా రెండు వేల డ్రైవర్ పోస్టులు కొత్త రకంతో సంస్థ బలోపేతం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం దీంట్లో పదకొండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. మనకి మూడు వేల ముప్పై ఐదులో ఎక్కువగా చూసుకుంటే డ్రైవర్ పోస్టులే రెండు వేల దాకా ఉన్నాయి. ఆ తర్వాత శ్రామిక్ విభాగంలో ఏడు వందల నలభై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. పేపర్లో మనకి రెండు వేల పన్నెండులో నోటిఫికేషన్ రావడం జరిగిందని ఇక్కడ మెన్షన్ చేశారు. దాని తర్వాత చూసుకుంటే కారుణ్య నియామకాలు అయితే జరిగాయి. రెండు వేల పన్నెండు తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది. అంటే దాదాపుగా ట్వెల్వ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. కారుణ్య నియామకాల్లో కండక్టర్ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉండటంతో ఆ పోస్టులను ఆర్టీసీ ప్రతిపాదనలు పంపలేదని తెలుస్తుందని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే మనకి కండక్టర్ పోస్టులు అయితే మనకి నోటిఫికేషన్లో లేవు. ఎందుకు అంటే కారుణ్య నియామకాల్లో కండక్టర్ పోస్టులను భర్తీ చేస్తారని అయితే ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందుకోసం మనకి ఈ మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలలో కండక్టర్ పోస్టులు అనేది మనకి ఇవ్వ ఇవ్వలేదు. ఒకసారి అయితే ఇది మీరు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ ఆర్టీసీ జాబ్ నోటిఫికేషన్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్స్లో అయితే నాకు పెట్టండి. నేను వీడియో అయితే తప్పకుండా చేస్తాను నోటిఫికేషన్ రాగానే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.